రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం కొడుముంజు గ్రామ 3, 4, 5, 6 వార్డు సభ్యులను బీఆర్ఎస్ నాయకులు బుమ్మండ్ల లక్ష్మణ్ సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రశ్నించే గొంతుగా పోరాడి నలుగురు వార్డు సభ్యులను గెలిపించామని, ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో లావణ్యరాజు, రాజశేఖర్, హరీష్, పరశురాములు తదితరులున్నారు.
ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన నూతన పాలక వర్గానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వీళ్ళు భవిష్యత్తులో అభివృద్ధి పదంలో దూసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీరందరికీ కూడా మరొక మారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా తరఫున గెలిచిన నలుగురు వార్డు మెంబర్లు ఎవరైతే ఉన్నారో ప్రశ్నించే గొంతుకలుగా ఉండాలనే ఆకాంక్షతో ఈరోజు వాళ్ళందరినీ కూడా నేను సన్మానించడం జరిగింది. ఎప్పుడు కూడా అవినీతి అక్రమాలకు వ్యతిరేకంగా నిలబడి నేను ఒక్కడిగా ఉన్నాను. కానీ ఇప్పుడు నాకు నలుగురు తోడైరు కాబట్టి వారందరికీ కూడా నా మద్దతు కంపల్సరీ ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రశ్నించే గొంతుకలు అవినీతి అక్రమాలపై పోరాడుతూ అలాగే అభివృద్ధి పదంలో కూడా దూసుకుపోవాలని నేను ఆకాంక్షిస్తున్నాను. ఏది ఉన్నా ఏదైనా ప్రతి విషయానికి మీ వెన్నంటి ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీరందరికీ కూడా మరొక మారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.